విశ్వావసునామ సంవత్సరంలో మీనరాశిలో జన్మించిన వారికి ఆదాయం ఐదు, వ్యయం ఐదు, ఇక ఆరోగ్యం ఒకటి, అనారోగ్యం ఒకటి, రాజపూజ్యం నాలుగు, అవమానాలు రెండు, సుఖము ఆరు, దుఃఖము మూడు. ఇది ఆదాయము వ్యయది. అయితే ఈ సంవత్సరంలో శని గర్భప్రవేశం చేస్తాడు. మీనరాశి వారికి షష్ఠగ్రహం కూటమి పండగ రోజే ఉంటుంది. షష్ఠగ్రహమి కూటమిలో ఉన్న ఇక శని చండాలుడు యొక్క అధికమైన ప్రభావం అన్ని గ్రహాలు మీనరాశిలో ఉంటాయి. అంటే బరువు బాధ్యతలు, అవమానాలు, అపవాదాలు అన్నీ వస్తాయి. వాటి అన్నిటినీ కూడా గురు బలం ఉంటే ఎదిరించవచ్చు, మనం ఎదిరించవచ్చు. అయితే గురువు వృషభ రాశిలో ఉండే అంత రోజులు మే వరకు కాస్త అన్నీ లేట్ అవ్వడం, మిస్బ్యాలెన్స్ అవ్వడం, అంటే ఏదైనా అనుకుంటే కాకపోవడం, ఇటువంటి డిస్టర్బెన్స్ ఎక్కువగా ఉంటాయి. మే నుండి అక్టోబర్ వరకు మిథున రాశిలో సంచరించే గురువు వల్ల అశాంతి, మానసిక మన మానసికంగా ప్రశాంతత ఉండదు. అపవాదాలు, అవమానాలు ఎక్కువగా ఉంటాయి. అప్పుల బాధలు పెరుగుతాయి. తరువాత గురు యొక్క అక్టోబర్ నుండి ఈ యొక్క డిసెంబర్ మధ్యలో వీళ్ళకి చాలా సుఖం. గురువు శని ఏ ప్రభావం ఇచ్చినా గురువు స్ట్రాంగ్గా అవుతాడు. ఆ సమయంలో మీకు పంచమి గురువు ఉంటాడు కాబట్టి ధనలాభము, సుఖము, సౌఖ్యము వివాహాలకి ధనలాభము ఇవి అన్నీ కూడా మంచిది. వస్త్రలాభాలు వ్యాపారాల్లో మంచిది. మళ్ళీ అదే యొక్క గురువు మిథున రాశిలో నెక్స్ట్ ఉగాది వరకు మళ్ళీ గురు బలం తగ్గిపోతుంది. ముఖ్యంగా meena rasi వారు చాలా జాగ్రత్తగా ఉండాలి. దూర ప్రయాణాలు సాధ్యమైనంత వరకు చేయకపోవడమే మంచిది. తీర్థయాత్రలు ఇంకా అనవసరమైన ఖర్చులు తగ్గించుకోవడం మంచిది. అప్పులు చేయకపోవడం, ఎవరిని నమ్మక నమ్మ నమ్మకండి. మరియు స్త్రీలు చాలా జాగ్రత్తగా ఉండా ఉండండి. గర్భశోక అనార్థాలు జరుగుతాయి. అనారోగ్య సమస్యలు వస్తాయి. ఇక పురుషులు అనవసరమైన వ్యవహారాల్లో తలదూర్చవద్దు. భార్యాభర్తల మధ్య అనవసరమైన గొడవలు వస్తాయి. తల్లి, తండ్రి, పిల్లలకు మధ్య గొడవలు వస్తాయి. meena rasi అంత శుభము కాదు. చాలా జాగ్రత్తగా ఉండండి. గురు అనుగ్రహం ఉంటే అంత శుభమే అని ఏ కష్టాలు వచ్చినా గురువే బయట పెట్టాలి. కాబట్టి ఏ ఏ జాగ్రత్త తీసుకోవాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. అయినంత వరకు మనం జాగ్రత్తలు తీసుకోవాలి. విద్యార్థులు చదువు మీద దృష్టి పెట్టాలి. అడ్వెంచర్స్ చెయ్యకూడదు. వాహనాలు నడిపేటప్పుడు చాలా జాగ్రత్తగా నడపాలి. యాక్సిడెంట్ అయ్యే అవకాశాలు ఉంటాయి. నిదానమే ప్రధానంగా ఉండండి. ఎవరితోనూ మనం ఎక్కువ చనువుగా ఉండొద్దు. ఏ మనము గొడవలకి ఎక్కువగా వెళ్ళకూడదు. మనం ఎంత జాగ్రత్తగా ఉండాలి. ఇక వ్యవసాయాలు, ప్రభుత్వ ఉద్యోగులు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. అదృష్టం దూరంగా ఉంటుంది కానీ కష్టాన్ని నమ్ముకోవాలి కాబట్టి కష్టపడాలి. అయితే ఖచ్చితంగా మీరు గర్భ శని యొక్క వైపు గురు బలం తక్కువగా ఉంది. అందువల్ల షాడేషాత్ ప్రభావం ఈ షష్టగ్రహమి కూటమి రెండవది పంచగ్రహాలు శని చండాలుడి యొక్క ఈ ఇవన్నీ కూడా meena rasi లో ప్రభావం ప్రారంభం అయిపో అయిపోయాయి. అందువలన meena rasi వాళ్ళు చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. meena rasi వాళ్ళు నెలకొక్కసారైనా శని దేవుడికి తైలాభిషేకం చేస్తే మంచిది. శివుడికి రుద్రాభిషేకం, శివారాధన చేస్తే మంచి ఫలితం ఉంటుంది. వారానికి ఒక్కసారైనా ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళొస్తే అనారోగ్య సమస్యల నుంచి బయటపడతారు. అయితే ఎక్కువ గురు ఆరాధన చేయడం చాలా మంచిది.